కుమరంభీం జిల్లా కాగజ్ నగర్లో ఎమ్మెల్యే హరీష్ బాబు చేపట్టిన నిరాహార దీక్ష మూడవ రోజుకు చేరుకుంది. జీవో నెంబర్ ఫార్టీ నైన్ పోడు రైతుల సమస్యలపై మంత్రి జూపల్లి కృష్ణారావు స్పందించాలని ఎమ్మెల్యే డిమాండ్ చేస్తున్నారు. ఇక సమస్యలపై జిల్లా వాసులకు ఉపశమనం కలగాలి అంటే ప్రభుత్వం చొరవ తీసుకోవాలని ఎమ్మెల్యే హరీష్ బాబు తెలిపారు.
జిల్లా పర్యటనకు వస్తున్న ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి నేను కోరేది ఒక్కటే, జిల్లా పర్యటనకు వస్తున్నారు, జిల్లాలో బర్నింగ్ ఇష్యూస్ రెండే రెండు ఉన్నాయి. ఒకటి, పోడు రైతులు గత మూడు నాలుగు నెలలుగా చాలా గ్రామాల్లో అటవీ అధికారుల దౌర్జన్యం వల్ల విత్తనాలు వేసుకోలేకపోయారు, వారికి ఉపశమనం కలిగించండి. రెండవది, జీవో నెంబరు నలభై తొమ్మిది ఏదైతే మీరు మాట ఇచ్చారో రద్దు చేస్తామని దానికి కట్టుబడి ఉండండి. అబేయన్స్ వలన, తాత్కాలిక నిలుపుదల వలన ఈ ప్రాంతానికి ఉపశమనం కలగదు. కాబట్టి వెంటనే ఈ రెండు విషయాల మీద స్పందిస్తారని ఆశిస్తున్నా. ఎందుకంటే మీరు జిల్లా పర్యటనకు వచ్చిన సందర్భంగా జిల్లాలో ఉన్న ప్రధాన సమస్యల మీద స్పందిస్తారని ఆశిస్తున్నా. సరే, వరద సహాయక చర్యల్లో ఎటువంటి పురోగతి ఉన్నదని చూడడానికి మీరు రివ్యూ చేయడానికి వచ్చారు, సంతోషకరం. కానీ వాటితో పాటు ఈ ప్రధాన అంశాల మీద కూడా తప్పకుండా స్పందించాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.